Akhilesh.
Akhilesh. Okay bro, next ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
tdp.
tdp ఎందుకు రావాలని కోరుకుంటున్నారు? అంటే jagan గారి పరిపాలన బాగలేదంటారా?
డెవలప్మెంట్, అక్కడ డెవలప్మెంట్ ఏం లేదు కదా, డెవలప్మెంట్ గురించి, డెవలప్మెంట్ అంతే.
సరే, tdp వస్తే డెవలప్మెంట్ వస్తుంది అంటున్నారు. మరి గత 5 years tdp అధికారంలో ఉంది కదా, ఏమేమి డెవలప్మెంట్ చేసింది ఆంధ్రాలో?
అంటే అప్పుడే మనకు న్యూ ఏపీగా ఏర్పడదు కదా, అప్పుడు అంతా మనీ కానీ మనీ పరంగా దేని పరంగా కానీ అంతా అప్పటికప్పట్లనే వాళ్ళకు రాజధాని లేదు, అన్ని పరంగా ఎక్కడ ఫెసిలిటీస్ ఏం లేవు వాళ్ళకు. చేద్దామనుకుంటే అభివృద్ధి అప్పుడు చేయలేదు, కానీ చేస్తా నమ్మకం ఉంది, చంద్రబాబు మీద నమ్మకం ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి డెవలప్ చేసింది మన చంద్రబాబు కాబట్టి.
జగన్మోహన్ రెడ్డి గానే 5 years కదా మనం టైం ఇచ్చినది, ఆయనకు కానీ ఒక 5 years ఇవ్వచ్చు కదా.
అతను అనవసరంగా సంక్షేమ పథకాలు అని చెప్పేసి దానిలో వేస్ట్ చేస్తున్నాడు, మనీ అంతా సంక్షేమ పథకాలు అని చెప్పేసి వేస్ట్ చేస్తుండు. అవి ఎవరు ప్రజలు అడగలేదు, అవి అడగలేదు, అడగని ఇస్తుండు. అవన్నీ అనవసరం, ఆ పింఛన్లు అవన్నీ అనవసరం. అందుకోసం చెప్పి
పెన్షన్లు కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ కూతుర్లు కొడుకులు చూడట్లేదు కాబట్టి వాళ్ళకి పింఛన్లు ఇస్తున్నారు. అది కూడా ఇవ్వకుంటే చాలామంది ఓల్డ్ ఏజ్లో వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
అంటే ఉపాధి కల్పిస్తే వాళ్ళు ఇంకా యూజ్ ఉంటుంది కదా, ఉపాధి కల్పిస్తే ఇంకా బెటర్ అని చెప్పి అనుకుంటున్నాను.
సరే, మీరు చెప్పినట్లు అక్కడ వరకు ఉపాధి ఇస్తారు, కానీ పింఛన్ల విషయంలో కానీ చాలా ముసలాళ్ళు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా.
ఏజ్డ్ వాళ్ళకి ఇస్తే ఓకే, 40-45 వాళ్ళకి అనవసరమైన పని చేస్తే అది బెటర్ అలా అనుకుంటున్నాను నేను. ఓకే.
Thanks.